ఓకే.
నేను Bollineni Raghuram, A P PACS employees association ప్రధాన కార్యదర్శి, విజయవాడ. మేము సహకార సంఘం ఉద్యోగస్తులం. గ్రామీణ స్థాయిలో రైతాంగానికి ఇత్తనం దగ్గర నుంచి మళ్ళీ ఆ ఇత్తనం అమ్ముకునేదాకా సహాయం చేసుకుంటూ వారికి సర్వీస్ చేసే చిన్న ఉద్యోగస్తులం. ఈ ఈ ఈ ఆందోళన కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో హెచ్ఆర్ కమిటీ వేసి హెచ్ఆర్ కమిటీ లాస్ట్ క్యాబినెట్లో ఆమోదం పొంది బయటకు వచ్చింది. ఆ ముప్పై ఆరు జీవోగా బయటకు వచ్చింది. ఆ ముప్పై ఆరు జీవోని అమలు చేయమని చెప్పేసి గత ఐదు ఆరున్నర సంవత్సరాల నుంచి మా ప్రయత్నం చేస్తానే ఉన్నాం. గత గవర్నమెంట్లో ఆ ముప్పై ఆరు జీవో అమలు చేయకుండా నైంటీ జీవో అడ్డం పెట్టారు. తర్వాత ఇప్పుడు కూడా మేము ముఖ్యమంత్రి గారిని కానీ, సహకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ కలిసి విన్నవించుకున్నాం.
ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని ఎవరు ఊహించలేదు.
వారందరూ సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైతే యాజమాన్యం ఐఏఎస్ అధికారులు ఉన్నారో, ఆర్సీఎస్ గారు, ఎండి గారు, వారు ఆ కుర్చీలోనే కూర్చోవటం వల్ల ఆ రోజు చేయకుండా ఆపటం, మళ్ళీ ఈ రోజు చేయటం వల్ల అని ఇబ్బందికరంగా వాళ్ళు ఈగోగా ఫీల్ అయ్యి ఆ జీవోని అమల్లోకి తీసుకురానికుండా నొక్కి ఆపారు.
మరి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా నాయకులు పిలిపించగానే మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్నా.
అప్పటికీ లోకేష్ గారు గ్రేవెన్స్లో పెట్టి ఇమీడియట్గా వీళ్ళకి ఇది చేయమని చెప్పినప్పటికీ కూడా, ఈ సమస్యలు పరిష్కరించమని చెప్పినప్పటికీ కూడా, జీవో అమలు చేయమని చెప్పినప్పటికీ కూడా అది ఎప్పటికప్పుడు ఇక ప్యాక్స్ కంప్యూటేషన్ జరుగుతుంది, తర్వాత చేద్దాం, తర్వాత కంప్యూటర్ ఆడిట్ అవుతుంది, ఆడిట్ తర్వాత చేద్దామని చెప్పుకుంటా ఈ రెండు సంవత్సరాల నుంచి వారే వెనకబెట్టుకుంటూ వచ్చారు.
కానీ ఇంత పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి వచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి యూనియన్ నాయకుడు ఒక్కడే ఏమీ చేయలేరు. మనందరం కలిస్తేనే మరి ఒక రామాంజనేయులు గారి కానివ్వండి, ఒక రఘురామ్ గారు కానివ్వండి, ఒక హనుమంతరావు గారు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మనందరి బలం ఉంటేనే వాళ్ళ నాయకత్వానికి ఇంకా మరి పై వాళ్ళు కూడా దిగి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళు మాట్లాడే మాటకి.
కాబట్టి ఇప్పుడు జేఏసీగా ఏర్పడి మేము మా రెండు యూనియన్లు జేఏసీగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఆరో తారీఖు నుంచి ఆరో తారీఖు సహకార సంఘాల ముందు నిరసన చేశాం.
కాబట్టి ప్రతి ఉద్యోగి కూడా మీరందరూ వాళ్ళు పిలిపించగానే కావాల్సిందిగా కోరుకుంటూ, మరియు ముఖ్యంగా ఏంటంటే మేము గతంలో ఒక యూనియన్ సమ్మె చేస్తే ఒక యూనియన్ సమ్మె చేసేది కాదు.
ఎనిమిదో తారీఖు సహకార బ్యాంకులు, మండల స్థాయి సహకార బ్యాంకుల ముందు ధర్నా చేశాం. అలానే పదహారో తారీఖు జిల్లా సహకార అధికారుల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు చేశాం.
ఒకడు సొసైటీ తీసేవాడు, ఒకడు మూసేసేవాడు.
దాంట్లో భాగంగానే ఈరోజు ఇరవై రెండో తారీఖు జిల్లా సహకార బ్యాంకుల ముందు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి.
అట్లా గతంలో జరిగేది. మేము ఆ రోజు మరి ఈ రోజున జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి రెండు యూనియన్లు కలిసి చేయటం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటికీ కూడా మనల్ని పిలిచి చేయకపోతే వచ్చే ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండు వేల మందితో ధర్నా చౌక్లో పర్మిషన్ తీసుకోవడం జరిగింది.
దీనికి ముఖ్యంగా యూనియన్ నాయకులందరూ కూడా మనందరం కరతాళధ్వనులతో ధన్యవాదాలు తెలపాలి.
పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వర్తించి ఆ తర్వాత అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఇంతటితో వదిలే ప్రసక్తే లేదు.
మరి ఇంకా కావాలంటే మనం కూడా మన యొక్క సంఘ సభ్యులకి సేవలు అత్యధికంగా అందజేస్తున్నాం.
మమ్మల్ని పిలిచి మా ఈ కోరికలు కాదండి, సమస్యలు, చిన్న చిన్న సమస్యలు, ప్రభుత్వం మీద రూపాయి భారం పడని సమస్య.
కానీ మనకి ప్రభుత్వం గుర్తించట్లా.
దయచేసి ఈ వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం.